Welcome to Neti Charithra News channel.
నేను చూడండి.
నవ్వుకుంటే తొందరట్లే డల్లుగుంటే మంచిది.
కొంచెం కొంచెం జస్ట్
న్యూస్ రిపోర్టర్
నేను చూడలే నేను.
వీడియో చాలా చాలా ఉంది వీడియో వీడియో.
కొంచెం దగ్గర జరు. రమ్మను.
చాలు వెనుకకి అది
కొంచెం ఓపిక తయ్యాయి.
ఇది చూడండి.
ఏమైతే
ప్రేమతో, అభిమానంతో, more than more than excise department, ఇక్కడ గంగ మా గంగాధర్కి సంబంధించిన మిత్రులు, శ్రేయోభిలాషులు, లైసెన్సీస్ అందరినీ చూస్తే కడుపు నిండిపోయింది. So very nice. Thank you on the behalf of the I I wish him very all the best. And before that, Swapna madam గారు, ఎస్హెచ్ఓ నిజామాబాద్, ఒక రెండు నిమిషాలు.
గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. యాక్చువల్గా చెప్పాలనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా డిపార్ట్మెంట్ గురించి ఆ, అంటే పాజిటివ్గా మాట్లాడిన సార్కి ఫస్ట్ thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఒక నె- ఒక నెగిటివ్ థాట్ ఉంటుంది జనాల్లో. నాకు సార్ చెప్పిన తర్వాత నేను ఎట్లయినా సార్కి thanks, sir లాగా ఆలోచించే వాళ్ళందరికీ నేను నా హార్ట్ఫుల్గా thanks చెప్పాలనుకుంటున్నాను. ఇంకొకటి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఒకప్పుడు ఎట్లుందో నాకు తెలియదు. నేను వచ్చిన తర్వాత చూసిన డిపార్ట్మెంట్లో అయితే చాలా మంది హార్డ్ వర్కింగ్ వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళు గుర్తించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి ఏంటంటే రిటైర్మెంట్ గురించి ఆ, నేను ఇప్పుడు మాట్లాడాలనుకున్నది ఏంటంటే, వాళ్ళ అబ్బాయి చెప్తుంటే అరే ఫ్యూచర్లో మా అమ్మాయి వాళ్ళు కూడా అట్లనే చెప్తారా అని అదొక ఫీలింగ్ నాకు వచ్చింది. ఆ, వీళ్ళ అబ్బాయి అంటే ఏ ఫాదర్కైనా రిటైర్మెంట్ డే అనేది ఒక, ఏ ఎంప్లాయీకైనా రిటైర్మెంట్ అనేది ఒక గ్రేట్ ప్రివిలేజ్. అంటే ఆ టైంలో వాళ్ళ పిల్లలు చెప్పే కొన్ని విషయాలు వాళ్ళని చాలా ఎమోషనల్కి గురి చేస్తే నేను చూస్తున్నా, నేనైతే నేనే ఊహించుకుంటున్నా. మరి మా అమ్మాయిలు ఏం సెట్ అవుతారో నాకు తెలియదు, కానీ ఈరోజు ఆ అబ్బాయి చెప్తుంటే అసలు చాలా ఆనందం అనిపించింది. ఎంత ఎంప్లాయీకైనా వాళ్ళ పిల్లలు మంచి పొజిషన్లో ఉంటేనే అదే గ్రేట్ అచీవ్మెంట్. గంగాధర్ గారికి అది ఒక గొప్ప అచీవ్మెంట్ అని నేను అనుకుంటున్నా. రిటైర్మెంట్ లైఫ్ తర్వాత ఈ ఆ, ఆరోగ్యంతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు అనుకుంటాము, నేను డైలీ అనుకుంటా, మా హస్బెండ్ని మిస్ అవుతున్నా, మా పిల్లల్ని మిస్ అవుతున్నా, ఎప్పుడు ఉద్యోగం అని చెప్పేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదే అని లైఫ్ అని అనిపిస్తుంది. రిటైర్మెంట్ తర్వాత అదే లైఫ్ బెటర్ ఏమో అనిపిస్తుంది ఏమో అని ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది. కానీ రిటైర్మెంట్ తర్వాత లైఫ్ అయితే ఖచ్చితంగా ఫ్యామిలీకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ మనవరాలతోని అందరితోని హ్యాపీగా గడపాలని నేను కోరుకుంటున్నా. మళ్ళీ ఒకసారి మా డిపార్ట్మెంట్ గురించి మంచి పాజిటివ్ వర్డ్స్ చెప్పిన వారికి మళ్ళీ ఒకసారి thanks చెప్పుకుంటూ.
డిపార్ట్మెంట్ తరఫున, స్టేషన్ తరఫున నాలుగు వాక్యాలు, నాలుగు మంచి మాటలు, నా స్ఫూర్తిదాయక అక్షరాలు అల్లడం జరిగింది. అది తమతో పంచ మీ అందరితో పంచుకోవాలని. ఆదర్శమూర్తి, అందరికీ స్ఫూర్తి శ్రీమాన్ తుపాకుల గంగాధర్ గౌడ్ గారికి ఉద్యోగ విరమణ వేళ ఆత్మీయ అభినందన మాల. చెంగు చెంగున దూకే స్నేహం మీది, నింగిని చూపే ఉత్సాహం మీది, రంగులు తెలియని హృదయం మీది, బంగారమైన మనసే మీది. శ్రీమాన్ తుపా తుపాకుల గంగాధర్ గౌడ్ గారు అపూర్వ అపూర్వమైన మనుషులు మీరు. శ్రీమతి గంగూబాయ్ శ్రీరామ గౌడ్ గారుల సత్సం సత్సంతానంగా మీరు పంతొమ్మిది వందల అరవై నాలుగులో జన్మించారు. వ్యవసాయం కూరగట్ల ఎర్గట్లలో మీ స్వస్థలం. అందరి హృదయాలను గెలుచుకున్న మిమ్మల్ని మాకు అందించిన పుణ్యస్థలం. పాఠశాల విద్యలో మేటిగా, ఆటపాటల్లో మీకు మీరే సాటిగా మీ బాల్యమంతా గడిచింది. మీలో మానవతా పొద్దు పొడిచింది. కళాశాల విద్యను క్రమశిక్షణతో పూర్తి చేసుకుని ఆదర్శాలకు అంకురార్పణ చేసుకున్నారు. వ్యవసాయం మీ కుటుంబ నేపథ్యం. పది మంది పది మందికి సాయం మీ తత్వం. ఇంటి పేరు తుపాకుల అయినందుకేమో మీరు చిన్నప్పటి నుంచి తుపాకుల మీదనే మోజు. దాని గురించే ఆలోచించేవారు ప్రతిరోజు. అందుకే బహుశా అలాంటి వృత్తినే మనసులో ఎంపిక చేసుకున్నారు. ఎక్సైజ్ కానిస్టేబుల్గా మీరు ఉద్యోగాన్ని సాధించారు. మీ ఆశయాన్ని అక్షరాలా నెరవేర్చుకున్నారు. భాగ్యలక్ష్మి గారితో మీకు వివాహం భాగ్యం దక్కింది. మీ అన్యోన్య దాంపత్య ఫలితంగా ఇద్దరు కుమార్తెలు కలిగారు. మీ మీ కనుసన్నల్లో పెరిగిన చక్కని చదువులు చదివి మహోన్నతంగా వెలిగారు. మీ కానిస్టేబుల్ ఉద్యోగ ప్రస్థానం ఎల్లారెడ్డిలో ఎల్లలేదని ఆనందంగా మొదలై ఆర్మూర్లో అనితర సాధ్యంగా సాగి నిజామాబాద్ ఎన్ఫోర్స్మెంట్లో నిజాయితీగా నిలిచి డిటిఎఫ్ నిజామాబాద్లో డీసెంట్గా గడిచి హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతి సాధించారు. ఈ ఉద్యోగ సేవలు సలాబత్పూర్ చెక్పోస్ట్లో అందరి తలలో నాలుకగా మిగిలి, నిజామాబాద్ ఎన్ఫోర్స్మెంట్లో నిర్మలంగా కదిలి, ఎల్లారెడ్డిలో ఎంతో గొప్పగా సాగి నేడు ఆర్మూర్లో అపూర్వంగా ముగుస్తున్నాయి. మీ ఉద్యోగంలో చూపిన నైపుణ్యం అపూర్వం. అంకిత భావంతో మీరు అందించిన సేవలు అనన్యం.
నిర్భయం మీ చిరునామా, వెలగట్టలేని మీ స్నేహం, ప్రేమ. రక్షణ రక్షణ ఉద్యోగంలో దక్షతగా వ్యవహరించిన ధైర్యం మీది. మానవత్వాన్ని, మంచితనాన్ని చాటి చెప్పిన ఔదార్యం మీది. నేడు మీకు prohibition and excise station Armoor వేదికగా ఎక్సైజ్ హెడ్ కానిస్టేబుల్ గా పదవీ విరమణ సన్మాన మహోత్సవం మా అందరికీ స్నేహోత్సవం. ఉద్యోగ విరమణ అనంతరం మీ విశ్రాంత జీవితం భాగ్యలక్ష్మి గారి సమక్ష అనురాగ గీతికంగా, హారిక నవీన్ గారాల సమీష సంతోష సంగీతంగా, హరికృష్ణ శ్రీ సాయి గారాల సాన్నిధ్య ఆనంద ప్రభాతంగా, వైనవి వేదశ్రీ ధ్యాస సన్నిహిత వాత్సల్య ప్రభావతంగా నిండు నూరేళ్లు అనంత ఐశ్వర్య ఆరోగ్య సంపత్తితో విలసిల్లాలని కోరుకుంటూ ఉద్యోగ విరమణ శుభాకాంక్షలతో, అభినందనలతో ఆత్మీయంగా అధికారులు మరియు సిబ్బంది, ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్. ఒక్కసారి ఇంకా
Hare Krishna. Gangadhar Goud వాళ్ళ అబ్బాయిని. So first of all, thank you everyone for the department. It's not easy doing like this. So నేనేమనుకున్నా అంటే చిన్నగా you know they will put a garland and శాలువా కప్పి అట్లా అనుకున్నా, బట్ this is నేను ఎక్కడ వినలేదు. This is something I I think thank you very much sir for making my dad feel special. And coming to my dad, I think no words. నేను అక్క ఈ స్టేజ్లో ఇంత హ్యాపీగా ఉన్నామంటే I think తన కష్టమే. Forty years is not a joke. అంటే ఒక ఫార్టీ ఇయర్స్ ఒక డిపార్ట్మెంట్లో చేయడం, because being an employee, being in a company like four to five years is itself is is hard. But ఒకటే డిపార్ట్మెంట్లో forty years, I have seen him since my kid. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. I have seen him you know working in rain, ఎండలో వానలో. I have seen him getting up at three A M, coming home at two P M at night. So all that hard work and sacrifices అవన్నీ చేసే చేసి మాకు ఒక మంచి లైఫ్ ఇచ్చినందుకు thank you నాన్న. I think yeah, మా అక్క కూడా, I think if she was here, ఇవే మాటలు వస్తున్నాయి తన నోట్లో నుంచి కూడా. సో thank you నాన్న అండ్ హ్యాపీ రిటైర్మెంట్. మంచిగా రెస్ట్ తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you.
It's తమరు అన్నట్టు it's a privilege working for forty forty one years. అంత సర్వీస్ పుట్టప్ చేసిన తర్వాత అలా శాలువ కప్పి అలా పంపించడం అనేది, and as you said, four or five years service చేస్తేనే ఆ స్ట్రెస్ లెవెల్ ఏంది అనేది ప్రైవేట్ సెక్టర్లో ఎలా ఉంటుందని అనుభవించున్నాను. సో అలాంటిది forty years putting up service in that uniform service, it's not a joke actually. And బేసిక్గా తన నుంచి ఇన్స్పైర్ అయ్యి మీరు వృద్ధిలోకి రావడం తల్లిదండ్రులు వాళ్ళకి సంతోషం. Okay, you done your job and he has done his job equally well. So it's on on this occasion ఏంటంటే just congratulate him and congratulate you also. And అక్కనా చెల్లిన అక్క ఆల్సో. ఓకే, మంచి పొదరిల్లు లాగా. Okay, so beautiful and father is proud of you, both of you. Settle అయ్యాను సార్, ఇంకా నాకు కావాల్సింది ఏమున్నది? చాలాసార్లు అంటే రేడిపోతున్నప్పుడు కానీ ఆఫీస్లో కానీ ఆఫ్ the record ఎప్పుడు మాట్లాడినా కానీ is a proud father. Starting వచ్చిన స్టార్టింగ్లో బేసిక్గా సెటిల్ అవ్వడు, ఓకే, సర్వీస్లో రాణించడం, ఆ, ఆరోగ్యంగా ఉండడం ఒక ఎత్తు అయితే, సంతానం వృద్ధిలోకి రావడం చూసి ఆనందించడం అనేది ఆ, అది కొంతవరకు అదృష్టము, కొంతవరకు ఏంటంటే వాళ్ళ హార్డ్ వర్క్తో పాటు అదృష్టం కూడా ఉండాలి. So in that sense you are lucky and your father is very lucky, your parents are very lucky. All the best for you in your career. Okay, and మీరంతా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సో మీరందరూ అందరికీ నమస్తే. ఈరోజు పదవీ విరమణ తుపాకుల గంగాధర్ గౌడ్ పదవీ విరమణ సందర్భంగా ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ ఆర్మూర్ డివిజన్కి సంబంధించిన స్టేషన్లో దాదాపు ఆ, ఆరు సంవత్సరాలుగా సర్వీస్ చేసి ఈరోజు పదవీ విరమణ పొందడం జరుగుతుంది. Almost he has put up forty one years of full service in excise department. చాలా సంతోషంగా, చాలా ఎఫెక్టివ్గా, చాలా ఎఫిషియెంట్గా పనిచేయడం జరిగింది. ఈరోజు ఫర్దర్గా పిల్ల పాపలతోని, మనవరాలతోని, ఆయురారోగ్యాలతోని చాలా సంతోషంగా గడపాలని కోరుకుంటూ ఎక్సైజ్ ఆర్మూర్ డివిజన్ సంబంధించి నుంచి సిఐగా కోరుకుంటున్నాను సిబ్బంది మరియు officers. Thank you.
Thanks for watching. Like, share and subscribe.